మరొకసారి పండగ పూర్తయిన వెంటనే రైళ్లన్నీ రద్దు చేయడం అయితే జరిగింది. విజయవాడ డివిజన్లో భారీగా రైళ్లు అయితే రద్దు చేశారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే వివిధ కారణాలతో డివిజన్లో విధుల నిర్వహణ అంటే నిర్వహణ పనుల దృష్ట్యా అని చెప్పేసి రైళ్ళు అయితే రద్దు చేస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా మనకి ఇక్కడ అప్డేట్ ఇవ్వడం జరిగింది. గుంటూరు విశాఖపట్నం ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి అంటే ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు రద్దు చేశారు. విజయవాడ బిట్రగుంట రైలు అనేది ఫిబ్రవరి ఇరవై వరకు రద్దు అయింది. మచిలీపట్నం విశాఖపట్నం కూడా ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు రద్దు అయింది. అదేవిధంగా గుంటూరు రాయగడ కూడా ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు రద్దు చేశారు. ఇక పాక్షికంగా రద్దు చేసి మనం చూసుకున్నట్లయితే మచిలీపట్నం విజయవాడ, విజయవాడ మచిలీపట్నం, విజయవాడ నర్సాపూర్, విజయవాడ మచిలీపట్నం, మచిలీపట్నం విజయవాడ, విజయవాడ భీమవరం జంక్షను, మచిలీపట్నం విజయవాడ, విజయవాడ నర్సాపూర్. అదే దారి మళ్లించిన ట్రైన్లు చూసుకున్నట్లయితే ఎర్నాకుళం పాట్నా, అలాగే భావనగర్ కాకినాడ పోర్టు, బెంగళూరు గౌహతి, ఛత్రపతి శివాజీ టెర్మినల్ భువనేశ్వర్, అదేవిధంగా ధన్బాద్ అలపూజ, టాటా యశ్వంత్పూర్, హతియా బెంగళూరు, హతియా బెంగళూరు, టాటా బెంగళూరు, ఇలా ఈ రైళ్ళు అయితే దారి మళ్లించడం కూడా జరిగింది. సో మొత్తం మీద చూసుకుంటే ఏది ఏమైనా ఇక్కడ విజయవాడ డివిజన్లో నిర్వహణ పనుల దృష్ట్యా ఈ రైళ్ళన్నింటినీ కూడా రద్దు చేయడం, పాక్షికంగా రద్దు చేయడం, మొత్తం రద్దు చేయడం, దారి మళ్లించడం అయితే జరిగిందనమాట. ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఇదే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. పండగ అయిపోయింది కాబట్టి రైళ్ళన్నీ కూడా మ్యాక్సిమం అయితే రద్దు అయితే చేశారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.